Hi friends, welcome to Onemoji channel. So friends, ఈ రోజు మీకు ఒక మంచి విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ చాలా తొందరగా అయితే రీచ్ వచ్చింది. అలానే మన ఛానల్లో ఒక వీడియో వన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చిందన్నమాట. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మేము ఎంత కష్టపడి వీడియో చేసినా మీరు చూడకపోతే ఆ వీడియోకి వ్యూస్ రావు. సో కేవలం మీ సపోర్ట్ వల్లే వన్ మిలియన్ వ్యూస్ అయితే మీకు వచ్చినాయి అనమాట. సో అలానే మన ఛానల్ ఎప్పుడైతే లక్ష సబ్స్క్రైబర్ దాటుతుందో అప్పుడు మన సబ్స్క్రైబర్లు కొంతమంది అంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళని మన ఛానల్ పనిచేయడానికి అయితే తీసుకోదలుచుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు బట్ చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలానే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి మన వీడియోని షేర్ చేయండి. Thank you, thank you so much friends. Bheem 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 Bheemla Nayak first రోజు సినిమా చూడకపోతే నేను ఫ్యాన్ అయి కాదు.
ఏరా, నువ్వేమన్నా రోబో సినిమాలో రజనీకాంత్ అనుకుంటున్నావా? పుస్తకం అటు ఇటు చూసి విసిరేస్తున్నావు.
అబ్బా అదేం కాదండి, పుస్తకం మధ్యలో ఇంపార్టెంట్ పేపర్ ఒకటి పెట్టాను, అది వదిలి నుంచి కనబట్టలేదు. ఎక్కడ పెట్టానో ఏటో గుర్తుకు రావట్లేదండి.
ఎందుకు గుర్తుంటది? అయ్యగారికి క్షణం తీరుకుంటది కదా, ఓ చేతిలో ఫోను, ఇంకో చేతిలో టీవీ రిమోట్. ఏ రోజున పుస్తకం తీసి చదివావేంట్రా అడ్డగాడిదా?
మీరు ఉండండి బాబు మధ్యలో, అసలే పేపర్ కనబడక నేను ఏడుస్తుంటే.
ఏరా, నిజంగా పేపర్ కోసమేనా, లేకపోతే నువ్వు దాచుకున్న ఐదు వందల రూపాయల కోసమా?
అమ్మో నా డబ్బులు నాన్నగారండి, ప్లీజ్ ఆ డబ్బులు నావండి బాబు, ఇచ్చండి.
ఒరే, ఎంతకీ నీకు ఐదు వందలు ఎక్కడి నుంచి వచ్చాయిరా? కొంపతీసి నా జేబులోంచి కొట్టిస్తావా ఏంటి?
అబ్బో మీ జేబులో ఏ రోజైనా సరే ఐదు వందల రూపాయలు పెట్టుకున్నారా ఏంటి? ఎప్పుడు ఆ బొక్కలు పడుకుని పది రూపాయలు ఉంటాయి కదా ఉంటది.
<laughs> నీలాంటి దొంగ కొడుకులు ఇంట్లో ఉంటే ఏ తండ్రన్నా అలాంటి పని చేస్తారా?
సర్లేండి బాబు, ఇప్పుడు ఈ గొడవంతా ఎందుకు? నా ఐదు వందల రూపాయలు నాకు ఇచ్చండి, దాంతో చాలా పని ఉందండి బాబు నాకు.
ఒరే జాంకాయ్, నువ్వు చిన్నపిల్లాడివురా, ఇంకా అంత డబ్బు జేబులో ఉందనుకో ఖర్చు పెట్టేస్తావు. అదే నాకు ఇచ్చావనుకో నెలకి పది రూపాయలు వడ్డీ వేసిస్తానురా.
పది రూపాయలు వడ్డీయా? అబ్బా ఆఫర్ టెంప్టింగ్ గానే ఉంది కానీ సినిమా టికెట్లు ఆన్లైన్లో పెట్టి సావలేదండి. ఇప్పుడు టికెట్ కానీ దొరకలేదు అనుకోండి, అమ్మో బ్లాక్లో కొనాలి, అప్పుడు వెయ్యి రూపాయలన్నా అవుతుంది.
ఒరే తొందరగా చెప్పరా, అలా గాల్లో మేడలై కట్టుకో. చెప్పు, ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు, ఆలోచించుకో బాగా.
సారీ నాన్నగారు, ఈసారికి ఆఫర్ నేను తీసుకోలేనండి. మీ వడ్డీ మీ దగ్గర ఉంచుకోండి, నా ఐదు వందలు నా దగ్గరే ఉంచుకుంటాను.
ఏంట్రా మొన్న నువ్వేనా వడ్డీ అంటే ఆ హచ్చు కుక్కలా తెగ మీద పడిపోతావు, ఇలా వీధి కుక్కలా సైలెంట్గా వెళ్ళిపోతున్నావేంట్రా?
ఎందుకండి వీధి కుక్క ఓ కుక్క అని చెప్పి వాటితో కంపేర్ చేస్తారు? అయినా నేను ఇవ్వని చెప్పాను కదా, ఎందుకలా బలవంతం చేస్తున్నారు?
ఏరా ఎదవా, నోలేస్తుంది ఏంటి? ఒరే ఇంకొకసారి నా మీద అరిచావనుకో నా మొలతాడు తీసి ఆ గుమ్మాలు కాలబట్టేస్తాను, జాగ్రత్తగా.
మహాప్రభు మీకు నమస్కారం, మీతో నేను వాదించి గెలవలేను కానీ నా ఐదు వందల రూపాయలు నా మొహన్ కొట్టండి, నా గోలేదో నేను పడతాను.
ఒరే మర్యాదగా ఈ ఐదు వందలు ఎందుకో చెప్పు, లేదనుకో మీ అమ్మకి బీరువాలో దొరికే అని చెప్పి ఇచ్చేస్తాను.
అమ్మో నాన్నగారు, అంత పని చేయకండి బాబు. ఆ గోడకేసిన సొన్ను, అమ్మకిచ్చిన డబ్బులు రెండు ఎప్పుడు తిరిగి రాలేదు. మీకు పుణ్యం ఉంటది. అసలే నాన్న సంకల్ నాకు సంపాదించుకున్నాను ఐదు వందలు.
మరి చెప్పరా సన్నాసి, ఈ డబ్బులు నీకెందుకు? అసలు నీకు ఎవరిచ్చారు ఈ డబ్బులు?
చీదినమ్మ, ఆ నార్త్ కొరియా కిమ్ గారైనా సరే కొంచెం జాలిదయ్యా ఉంటాయి, మీకు అవి ఏం లేవండి. నాన్నగారు ఇక అసలు విషయం చెప్పేస్తాను. ఎల్లుండు మా బాస్ భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ ఉందండి, అందుకే ఈ ఆస్తులన్నీ పడుతున్నాను నేను.
ఓర్ని, అదా సంగతి. అందుకేనా ఊర్లో కుర్రలందరూ పూనకాల చోటు ఊగిపోతున్నారు తెగా.
అవునండి, చాలా రోజుల నుంచి ఊరించి ఊరించి ఇప్పుడు రిలీజ్ అవుతుంది. మీకు పుణ్యం ఉంటుంది, మీరు డబ్బులు ఇచ్చారనుకోండి ఇప్పటి నుంచి లైన్లో గట్ట కాయాలండి బాబు.
ఎహే, నీ ఏదో కంగారు నువ్వునే. ఒరే, ఈ కరోనా దెబ్బకి ఎవరు థియేటర్లకు రావట్లేదురా. నిన్న కాక మొన్న అదేదో పెద్ద సినిమా రిలీజ్ అయింది, కనీసం పది టికెట్లన్నా అమ్మలేదంట కదరా.
చిచి, దానికి మా దేవుడి సినిమాకి పోలికేటండి. నాతో అంటున్నారు కానీ బయట అవుతా అనకండి, శుభ్రం కొల్లబడి వదిలేస్తారు.
ఏరా అంటే ఏం చేస్తారు? ఆ మాత్రం అనే స్వతంత్రం మాకు లేదా?
మీలాగే కొంతమంది జంపింగ్ జపాంగ్లు మా వాడి మీద అలాగే కామెంట్లు చేశారు. అంటే లైవ్ లో రక్త కన్నీరు సినిమా చూపించారు ఫ్యాన్స్.
అవునా, అయితే నేను చూస్తాను. ఈ ఐదు వందలు నీకు ఇవ్వనురా, నువ్వు ఎవరు చెప్పుకుంటో చెప్పుకో.
అయితే మీరు అర్జెంటుగా బస్ పాస్ చేయించుకోండి, రేపటి నుంచి మీకు బస్సే గతి.
రే, నాకేం కరమరా బస్ పాస్ తీసుకోవడానికి, నా దగ్గర బంగారం లాంటి సైకిల్ ఉంది కదా.
అది మీకు రేపటి నుంచి ఉండదు కదా. ఈ అలరం ఉన్నగాడు దాన్ని తుక్కు సాములోడికి అమ్మేస్తాడు కదా.
ఒరే ఒరే ఒరే, అంత పని చేయకురే, నీ డబ్బులు ఇచ్చేస్తాను, వదిలేరా బాబు దాన్ని.
ఓ నాయనో, ఈ జనాలు ఏంటారు బాబు ఎంతమంది వచ్చారు. సినిమా టికెట్ కాదు కదా, కనీసం పార్కింగ్ టికెట్ కూడా దొరకదు. మా రమేష్ గారు ఉన్నాడు కదా, ఈ ఎదవ ఎక్కడో సెట్ చేసే ఉంటాడు ఈ పాటికి. హలో
మావా, కరెక్ట్ టైంకి ఫోన్ చేసావరా. ఇప్పుడే అనుకున్నా నీకు ఫోన్ చేద్దామని.
అవునా మావా, టికెట్లు దొరికిసేట్రా కొంప తీసి.
దాని గురించే మావా నీకు చెప్దాం అనుకుంటున్నాను. మా బావ తెలుసు కదా నీకు, ఐనాక్స్ లో మేనేజర్ కింద చేస్తున్నాడు కదా, టికెట్లు అడిగాను, ఎలాగోలా సెట్ చేస్తానరా.
అమ్మయ్య, ఎంత మంచి మాట చెప్పావురా. ఇప్పుడు ఈ జనంలో కానీ దూరాననుకో నన్ను చెలికి రసం పిండినట్టు పిండేస్తారా బాబు. ఇక నాకు ఏ బాధ లేదు, ఇంటికెళ్ళి తడిగుట్టేసుకుని పడుకుంటాను.
అరే ఓ మైదా పిండి, టికెట్ సెట్ చేస్తున్నది నాకు, నీ కాదు. నీ బాధ ఏదో నువ్వు పడు, నన్ను వదిలేరే బాబు.
అమ్మ నా కొడుక, టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందని తెలిసి నన్ను పక్కన పెట్టేస్తావా? ఒరే నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావు నువ్వు.
అబ్బా మామ, ముందు సినిమా చూసేయాలరా, తర్వాత నేనేమైపోయినా పర్లేదు. ఫస్ట్ రోజు పవర్ స్టార్ సినిమా చూడకపోతే ఇంకెందుకురా జీవితం.
ఒరే రమేష్, నీకు అసలు మనసాక్షి అంటూ ఉందిరా. ఒరే నీకు టికెట్ దొరకగానే నీ దారి నువ్వు చూసుకుంటావా? బాత్రూమ్ కూడా ఇద్దరం కలిసే పోయేవాళ్ళం కదరా, ఇప్పుడు ఏమొచ్చిందిరా నీకు?
మామ, ఈ విషయంలో నేను నీకు ఏ హెల్ప్ చేయలేనురా, అవతల బోల్డు పని ఉంది, ఆ కాగితాలు చింపుకోవాలి కదా. అరే మీ ఇంట్లో పాత పేపర్లు ఏమైనా ఉంటే సాయంత్రం తీసుకొచ్చి ఇచ్చిరా, రేపు ఉదయం చింపేసి తెర మీద ఎగరేయాలి కదరా.
ఏంటి పాత పేపర్లు కావాలా? ఒరే మా బాబు సంగతి తెలుసు కదా, ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోడు, అలాంటి పేపర్లు ఇస్తాడు అనుకున్నావా? ఒరే ఇవన్నీ కాదు కానీ నాకు టికెట్ ఇస్తావా చెప్పు.
అబ్బాబ్బా, ఈ నర్సగాడు తినేస్తాడు రా బాబు. హలో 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 మామ, వినపట్లేదు, తర్వాత చేస్తాను. హలో
హలో హలో హలో. అరే మామ, దొంగన కొడుకు కావాలని కాలు కట్ చేశాడు యాదవ. ఇప్పుడు ఎవరిని పట్టుకోవాలరా బాబు? ఫస్ట్ రోజు సినిమా చూడకపోతే ఫ్యాన్ గా నా పరువు పోతుంది.
Three days later.
బావా ఎంత పని చేసావు బావా, సినిమా టికెట్ ఇస్తానని చెప్పి లాస్ట్ లో హ్యాండ్ ఇస్తావా బావా? ఇప్పుడు నాకు దిక్కేవాడు బావా. అవును మున్నాగాడు ఉన్నాడు కదా. హలో మున్నా, టికెట్స్ దొరికాయరా నీకు? దొరికింది మామ. రాత్రంతా లైన్లో నుంచుంటే ఒక్క టికెట్ దొరికింది. ఇంతకీ మీ బావ టికెట్ సెట్ చేశాడా లేదా? లేదు మామ, ఒక్క టికెట్ కూడా దొరకలేదు. లాస్ట్ వరకు చూపించి మా బావ హ్యాండ్ ఇచ్చారా. అరే మామ, నీతో వచ్చినా సరే దొరుకుతుందేమోరా నాకు. టికెట్ కుదిరింది అదవా నీకు? ఏరా ఒక్క టికెట్ అయితే తెగ బయటపించావు కదరా. ఇప్పుడు చూడు ఎల్లు ఎవరి సంగతి నాకు ఇప్పుడే. అరే మామ ప్లీజ్ రా, నీకు తెలుసు కదా నేను పిఎస్కేకి ఎంత పెద్ద ఫ్యాన్. ఆరు పాల ప్యాకెట్లు రెండు బస్తాల కాగితాలు కూడా రెడీ చేసుకున్నాను రా. ప్లీజ్ మామ, నీ టికెట్ నాకు ఇచ్చిరా దయచేసి.
నాకిస్తే టికెట్ తడిసిపోద్ది మావా. అరే నువ్వు కేవలం పాల ప్యాకెట్లో న్యూస్ పేపర్లు తెచ్చుకున్నావు, నేను ఏకంగా గుండెల్లో గుడి కట్టేశాను రా. నువ్వు ఎంత అలసిగి పడినా సరే నేను టికెట్ అవ్వను కానీ ఫోన్ పెట్టాయి.
హలో మామ పెట్టిగా. హలో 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 మా దొంగ గడుకు కావాలని కట్ చేశాడు. నాకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదు. ఉండండి నేను పని చెప్తాను.
Few moments later.
Hello సువర్ణ, ఎలా ఉన్నా? హలో రమేష్, ఏంటి సడన్ గా ఫోన్ చేసా? తెంగరమొండ, ఫోన్ చేసే ముందు దీని ఇంటికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలా ఏంటి? తెంగరమొహందే. సువర్ణ, నీకు భీమ్లా నాయక్ సినిమా టికెట్లు దొరికాయా? లేదు రమేష్, చాలా ట్రై చేశాను, నాకు ఒక్క టికెట్ కూడా దొరకలేదు. ప్లీజ్ రమేష్, నీ దగ్గర ఒక టికెట్ ఉంటే ఇస్తావా? నా దగ్గర ఉంటే ఇంకేం సువర్ణ, ఎప్పుడో తీసుకొచ్చేస్తాను. కానీ మన మున్నా గారి దగ్గర చాలా టికెట్లు ఉన్నాయంట, బయట చాలా టాకు. నువ్వు అడిగావనుకో ఇస్తాడు కంపల్సరిగా, ఎందుకంటే ఆయన నీకు భక్తుడు కదా.
ఏంటి ఇది కళా నిజమా? సువర్ణ డార్లింగ్ నాకు ఫోన్ చేయడం ఏంటి? హలో సువర్ణ, ఏంటి సంగతి?
హాయ్ మున్నా, నేను నీకు ఒకటి అడుగుతాను, అది నాకు కాదనుకున్నా ఇవ్వాలి, అది ఇస్తేనే నువ్వు నన్ను లవ్ చేసినట్టుగా.
ఏంటి సువర్ణ అంత మాట అన్నావు? నువ్వు అడగాలే కానీ ఆ కొండ మీద కోతిని నేను తీసుకురాను. కానీ ఒక విషయం, భీమ్లా నాయక్ సినిమా టికెట్ తప్పించి నువ్వేదన్నా అడుగు చేస్తాను నేను.
చిచ్చి, ఇదేనా నా మీద ఉన్న నీ ప్రేమ? ఆఫ్టర్ ఒక సినిమా కోసం నేను అడిగింది కాదంటావా?
ఒసే తొండమొహం దన్న, కొట్టానంటే మూతి పగిలిపోద్ది. ఏంటే ఆఫ్టర్ అంటున్నావు? నీ తొక్కలో ప్రేమ కోసం మా బాస్ సినిమా వదిలేసుకుంటాను అనుకున్నావా? అది నా ప్రాణం పోయినా జరగదే.
ఛీ, నేను అడిగింది ఇవ్వలేదు కదా, అంటే నీకు నా మీద ప్రేమ లేదని అర్థం అనమాట. ఇంక నేను నీతో ఉండలేను, నీకు నాకు బ్రేకప్ ఈ రోజు నుంచి.
హలో హలో సువర్ణ, ఓరి దీని వేషాలు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఏమనుకుంటుంది అసలు? ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టుకుంటే అంత ఎన్నాళ్ళని కాపం చేస్తాం. బ్రేకప్ చెప్తే చెప్పుకున్నా నాకేం పర్లేదా. అమ్మో ఈ రమేష్ గారు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడే. ఏరా ఎర్రి పుష్పం, నాకు నల్లవరికి ఫిట్టింగ్ పెట్టేసి హాయిగా ఇంట్లో తొంగున్నావా?
అది అది అరే మామ సారీరా, నువ్వు టికెట్ ఇవ్వనన్నావు కదా, అందుకే ఫ్రస్ట్రేషన్లో ఏదో చేసేసాను రా. ప్లీజ్ మామ నన్ను క్షమించురా. మామ ఇంతకీ నేనే చెప్పానని అంత కరెక్ట్గా ఎలా కనిపెట్టావురా?
ఒరే డ్రై ఫ్రూట్, నా దగ్గర టికెట్ ఉందని నీకు తప్ప ఇంకెవరికి తెలియదురా. ఇంకెవరు చెప్తారు చెప్పు. అరే ఇవన్నీ మన దగ్గరికి ఇప్పుడు ఉండేవి కానీ తొందరగా రెడీ అయిపోయి వచ్చే, సినిమాకి వెళ్ళాలి. ఇద్దరం కలిసి పేపర్లు ఎగరేయాలి కదా.
ఏంటి బావా నువ్వు అంటే నిజమేనా? నాకు కూడా టికెట్ ఉందా? మరి ముందే చెప్పి చావచ్చు కదరా, ఎందుకు రెండు రోజుల నుంచి నన్ను టార్చర్ చేసా?
<laughs> నాకు కొంచెం టెక్ ఉంది, దానికి లెక్క ఉంది. ఒరే నువ్వు టైం వేసేసుకుని థియేటర్కి వచ్చిరా, బొమ్మ అదిరిపోయిందని పైన టాకు రా, కుమ్మేద్దాం ఇద్దరు.